Hi bro, ఎట్లా అనిపిస్తుంది bigg boss?
ఆయన Bigg boss అయితే కొన్ని రాజకీయాలు నడుస్తున్నాయి. మరి రైతు బిడ్డను గెలవనిస్తారా గెలవనిరా అర్థం కావట్లేదు.
అంటే చాలా వరకు రూమర్స్ వస్తున్నాయి అమర్దీప్కే ఇస్తారా అంట కదా,
చాలా రూమర్స్ వస్తున్నాయి. నిన్న ఒక ఇన్స్టాగ్రామ్ పోస్ట్ చూశాను, రైతు బిడ్డను గెలవనిస్తే ఇంకా చాలా మంది కామన్ పీపుల్ వచ్చి బిగ్ బాస్ దగ్గరికి వచ్చి ఉరేసుకుంటారు, నన్ను బిగ్ బాస్లో తీసుకోకపోతే. సో ఇలాంటివి ఎంకరేజ్ చేయకూడదు, సో అందుకని మామూలు కామన్ మ్యాన్ గెలవనివ్వకూడదు అని ఒక పోస్ట్ చూశాను.
ఓకే. ఓకే.
అది మరి నిజమా ఫేక్ అనేది మనకు అర్థం కాదు. సో అలాంటివి చూస్తే ఎంత కోపం వస్తుంది, అంత
ఆ!
అంటే పాలిటిక్స్ నడుస్తున్నాయి అంటారా?
నడుస్తుంది. ఒక రకంగా చూస్తే కొంచెం అమర్దీప్ గేమ్ అనేది ఫెయిర్గా లేదు. అంటే బాగా ఆడుతున్నాడు, but end of the day మనం నీట్గా ఆడిన వాళ్ళకే కప్పు ఇవ్వాలి కదా.
ఆ!
అంటే ఇప్పుడు మన క్రికెట్ గెలవాలి, జెన్యున్గా గెలిస్తేనే కప్పిస్తారు కదా.
ఆ!
ఇట్లా అగ్రెసివ్గా ఆడి ఒకరిని టార్గెట్ చేసి అలా కోపంగా ఏదో తన కోపాన్ని చూపించుకొని గెలవాలి అంటే అది ఆట కాదు కదా అని నా ఒపీనియన్. అదే వీళ్ళతో కంపేర్ చేసుకుంటే ఒక శివాజీ గారు లేదా రైతు బిడ్డతో కంపేర్ చేసుకుంటే అతని గేమ్ జెన్యున్గా లేదు.
హ్మ్.
రైతు బిడ్డ చాలా బాగా ఆడారు. అప్పుడెప్పుడో 33 డే అనుకుంటాను, 33వ రోజు చెప్పారు సందీప్ మాస్టర్ ఒక మాట, రైతు బిడ్డ గెలిస్తే చాలా మంది నిన్ను చూసి ఇన్స్పైర్ అవుతారు, ఇలాగా జెన్యున్గా కాకుండా మేము గెలిస్తే మాకు అంత అనిపించదు, ఎందుకంటే మేము డబ్బులు ఉన్న వాళ్ళమే కదా, సో కామన్ మ్యాన్ గెలిస్తే మేము గెలిచినట్టు అని చెప్పి అప్పుడు సందీప్ మాస్టర్ ఒక మాట చెప్పాడు. సో సందీప్ మాస్టర్ ఎలిమినేషన్ కూడా అన్ఫేర్ నన్ను అడిగితే, ఎందుకంటే అతను చాలా బాగా ఆడాడు గేమ్.
హ్మ్.
ఎవరి దగ్గర ఒక్కరి దగ్గర కూడా ఒక్కసారి కూడా అసలు నామినేషన్లోకి రాలేదు, ఒక్కసారి నామినేషన్కి వచ్చాడు ఎలిమినేట్ అయిపోయాడు. అంత జెన్యున్ కంటెస్టెంట్ని ఎలిమినేట్ చేశారు. So Sandeep master unfair elimination. రైతు బిడ్డ విషయంలో అయితే కొంచెం ఫ్రాడ్ జరుగుతుందండి. శివాజీ గారు గెలిచినా ఓకే, కానీ ఎందుకు అమర్దీప్ గారిని అంత హైప్ చేస్తా అంటే అమర్దీప్ బాగా ఆడుతున్నాడు, కోపంగా ఆడుతున్నాడు, అగ్రెసివ్గా ఆడుతున్నాడు, కానీ గేమ్ అనేది నీట్గా లేదు అనేది నా బాధ అంతే. రైతు బిడ్డని
బ్రో ఓటేస్తే పడట్లేవు అంటారు కదా!
టీఆర్పీ కోసం అమర్దీప్ ఇంతరంగా ఆడుతున్నాడు అని అంటున్నారు, మీరేమంటారు?
అతనే ఒప్పుకున్నాడు కదా, నిన్న ఎపిసోడ్లో చూపించారు కదా, నీ శివాజీ గారు చెప్పారు, డైరెక్ట్గానే చెప్పారు, నీ గేమ్ అనేది నువ్వు కంటెంట్ కోసమే అలా కోపంగా అగ్రెసివ్ అవుతున్నావు అని అమర్దీప్ నోటితోనే విన్నాము, శివాజీ గారు కూడా చెప్పారు.
మళ్ళీ అమర్దీప్ని బ్యాడ్ అని ఎట్లా అంటారు?
బ్యాడ్ అని నేను అనట్లేదు, కప్పు గెలిచే అంత అర్హత లేదు అంటున్నా నేను. కప్పు కొట్టే అర్హత రైతు బిడ్డకే ఉంది.
బ్రో పల్లవి ప్రశాంత్‌కి ఓటేస్తే ఓటు పడట్లేవు అంటారు బ్రో. దాని గురించి మీ స్పందన?
చాలా మందికి అవుతుంది, అమర్దీప్ విషయంలో కూడా అలా అవుతుంది. అది ఏదో వాళ్ళకి టెక్నికల్ ఇష్యూస్ అయి ఉండొచ్చేమో కానీ కొన్ని బిగ్ బాస్ రాజకీయాలు అయితే అవుతున్నాయి బ్రో. రైతు బిడ్డ కష్టం మాత్రం ఈసారి అన్యాయం అయ్యేలాగే ఉంది నిజంగా.
అన్న మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎవరు విన్నర్ అనుకుంటారు?
నా పాయింట్ ఆఫ్ వ్యూలో నా పర్సనల్గా గెలవాలి అంటే ఒక శివాజీ గారు గెలవాలని నాకుంది. బట్ ఆయన మరి ఆయన అంటారు కదా ఫిజికల్గా ఆడలేరు అది ఇది అని.